చదువుకుందామండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 2-3 వచనాలు బైబిల్ చదువుకుందాం.
ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడని, ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడి అని యువోదియను సుంటుకేసు బతిమాలుకొనుచున్నాను. అవును, అదేనా?
ప్రభువునందు ఏక మనసు కలిగిన వారై ఉండుడని యువోదియను సుంటికేను బతిమాలుకొనుచున్నాను. అవును, నిజమే, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఇక పౌలు భక్తుడు గారు మరి ఇక ఫిలిప్పీ సంఘంలో ఉన్న మరి యొక్క సంఘస్థుల కోసము ప్రార్థిస్తున్నాడు. వారి కొరకు సిఫార్సు చేస్తున్నాడు. ఏమనంటే వారిని కూడా మరి యువోదియా సుంటికే అనే ఇద్దరు వారు మరి సేవ పరిచర్యలో ఉన్నారు. ఆ పరిచర్యలో ఉన్న వారు కాబట్టి వారిద్దరు కూడా మరి సేవ పరిచర్యలో ఉన్నారు కాబట్టి వారిని మరి నా సహకారులతో సువార్త పనిలో నాకు తోడై ఉన్నారు కాబట్టి వాళ్ళను ఏం చేయాలి, మనము సహకారులను మనము గౌరవించవలసిన వారమే ఉంటున్నాం. మనం కూడా ఇతరులను గౌరవించి వారిని సన్మానించవలసిన వారమై ఉంటున్నాం. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయంట.
దేవ గ్రంథంలో రాయబడి ఉన్నది.
మరి మన పేర్లు కూడా జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయా లేదా మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అవును, ఈ యువోదియా సుంటికే అనే వీరిరువురు మరి వీరిద్దరు ఫిలిప్పీ సంఘంలో ఉన్న విశ్వాసం. అయితే వీరు మరి రక్షింపబడిన వారు, రక్షణ లేదని కాదు, రక్షింపబడిన వారు. అయితే ఫిలిప్పీ సంఘంలో ఉన్నవారు వీరి పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నారు. అంతేకాక వీరు సువార్త పనిలో కూడా మరి పాలిభాగస్తులై ఉన్నారు. మరి పౌలుతో పాటు వీరు కూడా పరిచర్యలో పాల్పొందుతున్నారు. మరి వీరిని గురించి మనం కొన్నిసార్లు కొంతవరకు మనం చదువుకోవాలని ఆశపడుతున్నానండి. మరి నేటి మరి స్త్రీలు చూస్తే మేము రక్షింపబడితే చాలు, మరి మాకు ఇవన్నీ ఏమొద్దండి, ఇంట్లో మనం రక్షణ పొందినాం కాబట్టి ఇవన్నీ ఇంట్లో ఉండి మా పనులన్నీ మేము చూసుకుంటాము. మరి తర్వాత మరి మా యొక్క మరి మేము స్త్రీలం కదా, మేము బలహీనులం కదా, మేము పరిచర్య చేయలేం కదా అని చెప్పేసి మనము ఎన్నోసార్లు కుంటు సాకులు చెప్తూ ఉంటాం. అయితే అటువంటి చెప్పకుండా మనం ఏం చేయాలి, జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు ఉంచుకొని మనము సేవా పరిచర్యలో పాలు పొందవలసిన వారమై ఉంటున్నాం. అంతేకాక ఈ సువార్త పనిలో కూడా మనతో మనము మరి స్త్రీలు తప్పనిసరిగా ఎన్నో విధాలుగా పరిచర్య చేయగలరండి. మరి నేను ఒట్టి మారు మనసే కాదు, ఇతర మరి పరిచర్యలు కూడా చేయగల శక్తిమంతులు. ఎందుకంటే స్త్రీ అబల కాదు, సబల. ఎందుకంటే ఏ పనైనా చేయగలదు. తను తలంచుకుంటే మాత్రం దేవుని బట్టి తన సమస్తమైన పనులు తను చేసుకోగలదండి. మరి వారి కొరకు తన పిల్లలను పోషించుకోగలదు, తన భర్తను పోషించుకోగలదు, తన భర్తకు సహకారం ఇవ్వగలదు, తన భర్తకు మరి సేవలో కూడా తోడుగా ఉండి నడిపించగలరు అనమాట. కాబట్టి ఆ స్త్రీలు బలహీనులు కాకుండా బలవంతులై ఉంటున్నారు, ఇతరుల కొరకు ప్రార్థించే తల్లులై ఉంటున్నారు. మీరందరూ కూడా ఆ విధంగా ఉంటున్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మీరందరూ భయభక్తులు కలిగి మరి సేవా పరిచర్యలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి మీ యొక్క పరిచర్యను కూడా దేవుడు ఆశీర్వదించును గాక. అవునండి. అయితే వీరిద్దరు మరి మనం కూడా ఏం చేయాలంటే మార్కు సువార్త 10 అధ్యాయము 43 నుంచి 45 వరకు చదవండి. మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు ఉపచారము చేయవలెను. మనము పరిచర్య చేస్తాము, కానీ ఉపచారం చేయడము చాలా కష్టం. కొంతమంది ఏం చేస్తారు, పరిచర్య చేస్తారు, వాక్య పరిచర్య చేస్తారు, అన్ని పరిచర్యలు చేస్తారు. కానీ మరి ఉపచారం చేయడం అంటే ఆ పనితో కొంతమంది పని చేయరు, పని చేయకుండా చాటుమాటు ఉంటుంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే ఉపచారం కూడా ఒక పరిచర్యనే. ఎందుకంటే అందరూ వింటూ ఉంటారు, వాక్యం వింటూ ఉంటారు, పాస్టర్ గారు పని చెప్తుంటారు. మరి తర్వాత పని మరి ఎవరు చేయాలి? అందరు కలిసి చేస్తే ఆ పని. మేము దేవుని కృప వల్ల మేము హెబ్రోన్లో సహవాసం అండి. ఆ హెబ్రోన్ సహవాసంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మరి పాస్టర్ గారు మరి పని చేస్తున్నప్పుడు, బ్రదర్స్ మరి సేవా పరిచర్య చేస్తున్నప్పుడు మరి వంట దగ్గర కూడా చాలామంది బ్రదర్స్ సిస్టర్స్ అందరు కలిసి పనిచేసేవాళ్ళు. ఎందుకంటే కలిసి పనిచేయడం వల్ల పనులు చాలా సులభంగా అవుతాయి. కాబట్టి మరి వంట చేసేవాళ్ళు వేరే, మరి కూరగాయలు తరిగేవారు వేరే, మరి అన్నీ అయిపోయిన తర్వాత మరి పరిచర్య చేసిన తర్వాత మరి అది ఉపచారం చేసి వారికి మరి తర్వాత భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ చర్చ్ అంతా కూడా శుభ్రం చేయడం, ఆ ఉన్న ఇస్తరాకులు అవి ఇవన్నీ కూడా తీసేయడం, అంటే చిన్న చిన్న పనులు. ఆ పనులన్నీ కూడా చేస్తే దేవుని మందిలో మనం ఏ చిన్న పని చేసినా కానీ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనము ఒకరికంటే ఒకరము ఘనంగా ఎంచుకోవాలి. అబ్బా ఈ పని చేస్తే నేను చాలా మరి మన చిన్నతనం అనుకుంటాం, కానీ కాదండి. ఎందుకంటే దావీదు మహారాజు ఏం చెప్పాడు, మరి యుద్ధానికి పోయిన వాళ్ళు ఎంత మరి వీరులో, అదేవిధంగా సామాన్ల దగ్గర ఉన్న వాళ్ళు కూడా అదే మరి. కాబట్టి మరి ఆ విధంగా మనం చేయడానికి మనము సహకరించవలసిన వారమై ఉంటున్నాం. సేవా పరిచర్యనే కాకుండా ఇతరులను కూడా మరి వారికి సహకరించి ఉపచారం చేసి వారిని మరి మరి బలపరచవలసిన వారమై ఉంటున్నామండి. అదేవిధంగా చూసినట్లయితే మరి ఏలియాకు మరి ఎలీషా మరి ఉపచారం చేసినాడు. ఏం చేశాడండి? ఉపచారం. ఏలియా ప్రవక్త, అతనికి మరి ఎలీషా మరి తను గొప్పవాడే. ఎందుకంటే 12 జతల ఎడ్లు, మరి తనకు దుక్కి దున్ని మరి అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఆయన నేను ఇంత పని, ఈయన కింద నేను పని చేయాలన్నా అని అనుకోలేదండి. అనుకోకుండా ఏం చేశాడు? ఆయన మంచి పరిచయం చేశాడు. ఆయన పరిచయం చేసి రెండంతల ఆత్మను ఆ బిడ్డ పొందుకోగలిగాడు. అంటే నీకు రెండంతల ఆశీర్వాదం కావాలంటే నువ్వు ఉపచారం చేయాలి. ఎప్పుడు కూడా పైవాడిగా ఉండాలి అనుకోకూడదు. ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా పని మరి పైవాడిగా ఉండాలంటే మనం క్రింది వారిగా ఉండి పని చేయాలి. పని చేస్తే దేవుడు మనల్ని తగిన సమయంలో మనల్ని హెచ్చించే దేవుడు. కాబట్టి మనము ఆ పరిచర్యలో ఉండాలని ప్రభువు మనల్ని కోరుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 20-24 నుండి మరి ఈ విధంగా మనము అన్ని విధాలుగా మనము మరి పరిచర్య చేయొచ్చండి. మొదటి కొరింథీ 7వ అధ్యాయము
సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను.
మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలో మనము పరిచర్య చేయవలసిన వారు. లేదు ఆమెకంటే నేను ఎక్కువ, నాకంటే ఆయన తక్కువ అట్లా అని కాదు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు. మరి అందరం కూడా దేవుని ఎదుట సమానమై ఉంటున్నాం కాబట్టి ఆయన పరిచర్యలో కూడా మరి ఉపచారంలో కూడా మనము తోటి సహోదరులతో కూడా ఒకరికంటే ఒకరము ఘనంగా ఎంచుకోవాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి యొక్క ఆ విధంగా చూసినట్లయితే మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం అండి 42వ వచనం చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచనం అండి.
మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవానిలో
మరియు శిష్యుడని ఈ చిన్నవానికి ఎవరైతే గిన్నెడు తలని ఇస్తాడో వారు తన
ఫలము పోగొట్టుకొనడని
యొక్క ఇదిని పోగొట్టుకోడండి. కాబట్టి మరి దేవుడు మనల్ని తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. తప్పనిసరిగా మనల్ని హెచ్చించే దేవుడు కాబట్టి ఆయనను మనము హత్తుకొని జీవించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా చూసినట్లయితే మరి హెబ్రీ మరి యేసుప్రభు కూడా మరి ఉపచారం చేశాడా చేయలేదండి? ఏమని చేశాడు?
శిష్యుల పాదాలు
శిష్యుల పాదాలు కడిగాడు. మరి తను తాను తగ్గించుకొని శిష్యుల పాదాలు కడిగినప్పుడు ప్రభువా నువ్వు నా కాళ్ళు ముట్టుకోవద్దు నేను అన్నాను పేతురు. అయితే మరి నువ్వు నిన్ను కడగకపోతే నువ్వు నాతో పాలివాడ కాదు.
పాత్రుడవు
కాబట్టి ఆ విధంగా మనం కూడా ఏం చేయాలి? దేవునితో పాలివారం కావాలంటే మనల్ని మనం తగ్గించుకొని పని చేయవలసిన వారమై ఉంటున్నాము. ఒకరికంటే ఒకడు ఘనంగా ఎంచుకోవాలి. ఆమె గొప్ప, ఆమె గీత అని కాదు కాదండి. అవును.
ఆ విధంగా చూసినట్లయితే హెబ్రీ పత్రిక మరి మనము ఈ గిన్నె చల్లని చిన్న బిడ్డలకు పరిచయం చేసినా కానీ దేవుడు తన యొక్క ఐశ్వర్యం చొప్పున తన మరి ప్రతి అవసరాలను మనం తీరుస్తాడు. కాబట్టి మనము దేవుని యొక్క పరిచర్యలో మనము ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చూడండి. దేవుడు అన్యాయస్తుడు కాదు.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాదు. ఏ పని చేసినా కానీ నీకు రివార్డ్ ఇస్తాడు. మనం మనుషుల మెప్పు కాదండి, దేవుని మెప్పు కావాలి. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. బడా మంచి నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని పిలుచుకోవాలి. కాబట్టి మనము ఆ విధంగా ఉండడానికి మనము ప్రయత్నం చేస్తూ, ఎందుకంటే ఈ లోకం చూస్తే ఎంతో మాలిన్యంతో నిండి ఉంది. కాబట్టి మనమందరం కూడా ఆయన యొక్క మరి బలిపీఠం ఎదుట మనము న్యాయపీఠం ఎదుట మరి ఉండాలి. కాబట్టి మనము చేసే ప్రతి పని మన ఆయనకు మన లెక్క అడుగుతాడండి. కాబట్టి మనం ఏం చేస్తున్నామా, ఎవరితో ఉంటున్నామా, ఎట్లా ప్రవర్తిస్తున్నామా, ఇదే ఎదుటి వారిని ఏ విధంగా గౌరవిస్తున్నామా, అవన్నీ కూడా మనము పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మరి ఈ విధంగా ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం అండి, 3వ వచనం చూసుకుందాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము.
కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక విశాలమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతర కార్యములు కూడా
ఇతర కార్యాలు కూడా మనం చూడాలని ప్రభు మనల్ని కోరుతున్నాడు. మన కార్యాలే కాదండి, ఇతరుల కొరకు కూడా ప్రార్థించాలి. మన కార్యాలే కాదు, ఇతరులను కూడా మనం చూసుకోవాలి. మరి మనం మన పనులే కాదు, ఇతరుల పనులు కూడా మనం చూడవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి మనం ఏకాత్మ కలిగి ఏక మనసు కలిగి ఉండాలని ప్రభు నామాన మనము మరి కోరబడుచు ఉన్నాం. చూడండి, కావున క్రీస్తునందు నీ ఏ హెచ్చరిక అయినను ప్రేమ వలన ఆదరణ వలనైనా ఆత్మయందు ఏ సహవాసమైనను ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావము కలవారిగా ఉండాలి. ఏక మనసు కావాలి, ఏక ప్రేమ కావాలి, నమ్మకం. ఏక మనస్కు, ఏక మనసు ఉండాలి, ఏక ప్రేమ ఉండాలి, ఏక భావం కలిగి ఉండాలి. ఏ పని చేసినా కానీ అందరం కలిసి చేస్తే ఆ యొక్క పని ఎంతో సులువుగా అవుతుంది, ఎంతో ఆదర్శనీయంగా ఉంటుంది. ఇతరులకు కూడా మనము చేసిన వారం, మనము మెప్పు పొందిన వారం అవుతాం. కాబట్టి మనం అందరం కూడా దేవుని ప్రేమలో మనం ఎదగాలి, దేవుని యొక్క అడుగుజాడలో మనం నడవాలని ప్రభువు నామమున మనము కోరబడుతూ ఉన్నాం. అదేవిధంగా చూసినట్లయితే మరి కక్ష చేతనను మరి 2, 3వ వచనం కూడా కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు.
వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై
తనకంటే యోగ్యుడని మనము ఎంచుకోవాలి. ఆమె నాకంటే ఘనురాలు, ఆమె నాకంటే యోగ్యురాలు అని చెప్పేసి మనం ఒకరికంటే ఒకడు ఘనంగా ఎంచుకొని ప్రభు పరిచర్యలో మనము పాలు పొందవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము, సారీ, మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనం చూడండి దయచేసి. మత్తయి సువార్త 18వ అధ్యాయము.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
అవును, నిజమే. ఎందుకంటే ఏ భూమి మీద మనము దేని కొరకైనా కానీ ఏకీభవించి, ఒక విషయం కొరకు మనం ఏకీభవించి ప్రార్థించినప్పుడు, ఇప్పుడు అమ్మగారు చెప్పారు, మరి డాడీ బాగులేనప్పుడు ఎంతోమంది అందరు కలిసి ప్రార్థించారు. కాబట్టి ఆ ప్రార్థనలో ఎంత శక్తి ఉంటుంది, ఆ శక్తిని బట్టి దేవుడు మనల్ని, మన అయ్యగారిని మరి బాగుపరిచినాడు, దేవుడు స్వస్థపరిచినాడు. దేవునికే మహిమ కలుగునాక. అవును, ఎవరికైనా ఏదైనా బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి? మనము ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి, ప్రార్థనలో ఎత్తిపట్టాలి, వారి కొరకు ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. మరి ప్రార్థనతో సమస్తము సాధ్యమని చెప్తున్నాడు ప్రభు. ప్రభు, మేము ఎందుకు అతన్ని స్వస్థపరచలేకపోయినామని శిష్యులు అడిగినప్పుడు ఏం చెప్పాడు? ప్రార్థన వలనే ఇది సాధ్యం కదండి. కాబట్టి మనము ప్రార్థనతోనే మరి సాధ్యపరచుకోవాలని ప్రభు నామమున మనము కోరబడుతూ ఉన్నాం. మరి అదేవిధంగా మొదటి పేతురు 3వ అధ్యాయం అండి, 8వ వచనం చూద్దాం. మొదటి పేతురు 3వ అధ్యాయము 8వ వచనం.
తుదకు మీరందరూ ఏక మనస్కులై,
తుదకు మీరందరూ ఏక మనస్కులై
ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి.
వినయ మనసు, మనమందరము వినయ మనసు కలవారు ఉండాలి. తర్వాత ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలి. మరి ఇవన్నీ ఉంటేనే మనము సేవలో, పరిచర్యలో ముందుకు సాగగలం. లేకపోతే మరి మనం చేసేదంతా కూడా వ్యర్థమే. మరి ఒకరికంటే ఒకరు ఘనంగా ఎంచుకోవాలని ప్రభు చెప్తున్నాడు. మరి మనము ఏ విధంగా ఉంటామో మనము పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా చూసినట్లయితే మొదటి కొరింథీ 16వ అధ్యాయము 13వ వచనం చూద్దాం అండి. మొదటి కొరింథీ
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
ప్రేమతో చేయాలి. ఊరికే విసుక్కోకుండా చేయకూడదండి. ఏ పని అయినా కానీ విసుక్కొని చేస్తే అది ప్రాస్పర్ కాదు, ఎవరు కూడా మెచ్చుకోరు. ప్రేమతో చేస్తే ఆ పని తొందరగా అవుతుంది, సులువుగా అవుతుంది, కష్టం కాకుండా ఉంటుంది అనమాట. కష్టపడి ఎంత కష్టమైనా కానీ ప్రేమతో చేస్తే అది ఎంతో మెప్పుకరంగా ఉంటుంది. మరి విసుక్కుంటే చేస్తే అది చాలా బరువుగా అనిపిస్తుంది. కాబట్టి మన మనసులు తేలికగా ఉండాలంటే ప్రేమపూర్వకంగా మనము పరిచర్య చేస్తూ ఉండాలని దేవుడు మనల్ని మరి యొక్క వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే రోమపత్రిక 16 అధ్యాయంలో మరి ఫీబే గురించి ఉన్నది కదండి. ఫీబే కూడా ఎంతో పరిచర్య చేసింది. మరి తను మరి పౌలుతో పాటు ఎంతో పరిచర్య చేసిందండి. మరి పౌలు గారు మరి రోమాకు వెళ్ళాలని ఆశపడినాడు, కానీ అక్కడ వెళ్ళడానికి ఆయనకు కుదరలేదు. మరి ఆ యొక్క వాళ్ళు ఆయనను చంపాలని చూస్తున్నారు. అట్లాంటప్పుడు మరి ఆయనను మరి ఆ యొక్క పత్రిక పంపించాలని ఆశపడినప్పుడు మరి ఎవరు వెళ్తారా అని అనుకుంటున్నప్పుడు నేను వెళ్తానని చెప్పేసి ఫీబే తను ముందుకు వచ్చింది. ఎందుకంటే ధైర్యం, సాహసం, ఆమె సాహసం చేసి ఆ యొక్క పత్రిక అక్కడికి రోమ పట్టణానికి పంపించడానికి సాహసించింది. అటువంటి సాహసాలు, ధైర్యము మనకు కావాలని ప్రభు పేరిట నేను కోరుతున్నాను. మీరందరూ కూడా సేవా పరిచర్యలో ఈ విధంగా ధైర్యంగా ఉండి ముందుకు సాగాలని ప్రభు నామమున నేను కోరుతున్నాను. ఎందుకంటే సీనియర్ పాస్టర్ అని అంటారు, కానీ నేను కూడా చాలా బలహీనురాలినే, నాకు కూడా ఏమీ తెలియదు. అటువంటి పరిస్థితిలో అద్భుత రీతిగా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే ఏదన్నా మనుషులతో మాట్లాడాలంటే కూడా భయమే నాకు. అటువంటి పరిస్థితిలో అద్భుత రీతిగా ఈ యొక్క పరిచర్యలో నన్ను వాడుకుంటున్నాడు. దేవుడికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా చూసినట్లయితే అండి, మరి ఫీబే అంత ధైర్య సాహసాలతో తన యొక్క పరిచర్య చేసింది కాబట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావము కలుగుగాక. ఆ విధంగా చూసినట్లయితే ఎంతో మంది స్త్రీలు ఆమెతో పాటు మరి ఇంకా ఉండినారండి. పెర్సిస్ అనేట ఆమె, ఇంకా చెప్పండి, మరియా సిస్టర్, ఇంకా ట్రుపోజా, ఇంకా ప్రిసిల్లా, అస్కుల్లా ప్రిసిల్లా, ఇంకా వీరందరూ కూడా కలిసి పనిచేసినారు. మరి పనిలో మనము ముందుకు సాగాలి, ఇతరుల కొరకు మనం ప్రార్థించాలి, ఇతరులను మనము సంతోష పెట్టవలసిన వారమై ఉంటున్నాం. మన పరిచర్య ఏ విధంగా ఉందో మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అదేవిధంగా చూసినట్లయితే మొదటి పేతురు 4వ అధ్యాయం అండి, 7వ వచనం. మొదటి పేతురు 4వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే,
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములు కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకడి ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారు.
మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండాలని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ఎందుకంటే అన్నిటికీ అంతం వచ్చింది, నిజమేనా కాదా? ఎందుకంటే అన్ని రాకడ గుర్తులను మనము చూస్తూ ఉన్నాం. మరియు మా పరిచర్యలో మరి ఎన్నో ఉడుదుడుకులు వస్తున్నాయి. కాబట్టి మరి దేవుడు ఏమంటున్నాడంటే మనము మెలకువగా ఉండాలంట, ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేయాలి. దాని తర్వాత చూడండి, మిక్కుటమైన ప్రేమ. మిక్కుటమైన అంటే ఎంత అంటే అంత ప్రేమ కలిగి మనం ఉండాలని ప్రభు మనల్ని కోరుతున్నాడు. 4వ అధ్యాయము 7వ వచనం కదండి. అయితే అన్నిటి అంతము సమీపమైనది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అంటే ఇట్లా మెలకువగా ఉంటే మెలకువగా ఇట్లా ఉండి ప్రార్థన చేయడం కాదు, మన హృదయాలు మరి దేవుని కొరకు మనము దాన్ని సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
సిద్ధపరచుకోవాలి.
సిద్ధమైన మనసు కలిగి మనము ఉండాలని ప్రభువు నామమున మనము కోరబడుతూ ఉన్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఆత్మ విషయంలో దేవుని మానవ రీత్యా తీర్పు పొందినట్లు, ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లు వారికి కూడా సువార్త ప్రకటించండి. అందరూ కూడా అంతటా మారు మనసు పొందాలని ప్రభు చిత్తం కదండి. మరి ఎంతో మంది మరి హింసింపబడుతున్నారు. మరి అదేవిధంగా ఎంతో మంది మరి రోగులు ఉంటున్నారు. వారి కోసం మనం ప్రార్థిస్తున్నామా? ప్రార్థించవలసిన వారమైతున్నాం. ఎందుకంటే ఎంతో మంది ఐసీయూలో ఉంటున్నారు, వారి కోసం ప్రార్థించాలి. మరి ఎంతో మంది మరి బాగలేని స్థితిలో ఉంటున్నారు. మరి ఎన్నో మరి క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఎన్నో రోగాలతో బాధపడుతున్నారు. వారందరి కోసం కూడా మనము ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా ప్రేమ కలిగి జీవించాలి. అదేవిధంగా ఎడతెగక ప్రార్థన చేయాలి. మరి ఏకీభవించి ప్రార్థించాలి. ఏక మనసుతో ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు కదండి. మరి ఆ విధంగా చూసినట్లయితే మరి మొదటి పేతురు 5వ అధ్యాయము 1 నుండి.
తోటి పెద్దను, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడునునైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
అవును.
బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను, దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
అవును. తోటి పెద్దనైన నేను పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చి సాక్షిని. తను పౌలు గారు దేని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? తోటి పెద్ద అయిన ఆయన తన పేతురు గారు మరి దేవునికి సాక్షిగా ఉన్న శ్రమలను గురించి ఆయన కూడా తెలుసు. ఆ విధంగా ఆయన కూడా బాధింపబడినాడు. తర్వాత బయలుపరచబోవు మహిమలో పాలివాడనై నేను మీలోని పెద్దలను హెచ్చరించుతున్నాను. మీరందరినీ కూడా దేవుని కృపలో మరి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఏం చేయాలంటే బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగా, దురాపేక్షతో కాకుండా సిద్ధ మనసుతో మనము మరి దేవుని పరిచర్య చేయాల్సినాము. మరి అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కక్ష చేతలను మిష చేతలను కాక వినయ మనస్కులై మనము దేవుని యొక్క పరిచర్య చేయాలి. మరి ఆ విధంగా చూసినట్లయితే మరి సిద్ధమైన మనసుతో మనము దేవుణ్ణి ఆరాధించాలి. మరి పై విచారణ చేయకుండా బావుని దాన్ని కాయుడి. మరి దేవుని యొక్క మందను ఏ విధంగా కాయాలండి? పై విచారణకర్త లేకున్నా కానీ మనము మరి దేవునికి లెక్క చెప్పవలసినాం. కాబట్టి మనము దేవుని చిత్త ప్రకారము మన యొక్క మందను, మనకు అప్పచెప్పిన మరి మందను మనము కాయవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే రేపు మనం దేవుడు లెక్క అడుగుతాడు, మరి పలానా ఆమెకు నువ్వు చెప్పావా, సువార్త ప్రకటించావా అని ప్రభువు మనల్ని అడుగుతాడు. అట్లాంటప్పుడు మనం ఏం జవాబిస్తామండి? కాబట్టి ఎవరిని కూడా వదిలిపెట్టకుండా, బీద అని పేద అని గొప్ప అని అది చూడకుండా, తారతమ్యం లేకుండా వాక్యము ప్రకటించవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే ఆ ఆత్మ కొరకు కూడా ప్రభు అడుగుతాడు. మరి మా యొక్క చర్చిలో ఒక బాబు ఉన్నాడండి. ఆ బాబు మరియమ్మకు కొడుకు అనమాట. ఆ బాబు 21 ఇయర్స్ అయినా కానీ ఆ బాబుకు ఎదుగుదల లేదు, ఎదుగుదల లేదు, అట్లనే ఉంటాడు, బక్కగా ఉంటాడు. దాని తర్వాత ఒళ్ళంతా కూడా అస్తావ్యస్తంగా ఉంటుంది అనమాట, సరిగ్గా ఉండడు బాబుకు, సరిగా ఎదుగుదల సరిగా లేదు. అయితే అటువంటప్పుడు చాలామంది ఏం చేసినారంటే, ఈ పిల్లోడికి ఎందుకులే బాప్తిస్మం, ఈ పిల్లోడికి ఎందుకులే బాప్తిస్మం, ఒకవేళ దేవుడు మనల్ని అడుగుతాడేమో, అట్లాంటప్పుడు నువ్వు సువార్త చెప్పినావా, ఆ బాబుకు మరి బాప్తిస్మం ఇచ్చినావా అని చెప్పేసి దేవుడు అడుగుతాడో ఏమో మరి. కాబట్టి నాన్న నువ్వు ఎట్లున్నా పర్వాలేదు, అమ్మ నాకు నా నీళ్ళలో మునిగితే నాకు భయం అవుతుంది. వద్దు నాన్న, నీకు భయం వద్దు, ఏమొద్దు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు ధైర్యం ఇస్తాడు, నువ్వు తప్పనిసరిగా బాప్తిసం పొందు. ఎందుకంటే యేసయ్యను నువ్వు అంగీకరించినావు కదా, నీ మనసులో యేసయ్యను ఒప్పుకున్నావు కదా, కాబట్టి నువ్వేం చేయాలి, మనసు పొంది యేసయ్య నన్ను క్షమించమని చెప్పేసి, యేసయ్య నాకు ధైర్యం ఇవ్వు అని చెప్పి దేవుణ్ణి అడిగి నువ్వు బాప్తిసం పొందు అని చెప్పి దేవుని కృప వల్ల ఆ బిడ్డ బాప్తిసం తీసుకున్నాడు. తీసుకున్న ఒక సంవత్సరం అయిందండి. సంవత్సరం తర్వాత మొన్న 2 మంత్స్ అయింది బాబు చనిపోయినాడండి. అయితే ఆయన యొక్క ఆత్మ దేవుని దగ్గర పోయింది కదండి, అట్లన్నమాట. కాబట్టి మనము ఉత్తరవాదులమైనాము. కాబట్టి ఏ సమయంలో ఎవరు ఏ విధంగా ఉంటారో మనకు తెలియదు. కాబట్టి మరి పేదవాళ్ళని, బీద వాళ్ళని, అటువంటి వాళ్ళని మనము అట్లా ఎవరిని కూడా తృణీకరించకూడదు. ఎందుకంటే దేవుడు తృణీకరించిన బీదలను కటాక్షించమని చెప్పినాడు ప్రభు. కాబట్టి అటువంటి వారి కొరకు మనం ఎక్కువ ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే నువ్వు ఏం చేయాలి? తప్పనిసరిగా వారి కోసం ప్రార్థించాలి. వారిని ఒక దేవుని యొక్క జీవంలోకి నడపవలసిన వారిని అంటున్నాం. కాబట్టి మనము ఈ విధంగా చేయడానికి మనకు ప్రభు సహాయం చేయును. ఇప్పుడు చూసినట్లయితే అండి, ఈ యువోదియ, ఈ సుంటికే వీళ్ళు ఏం చేసినారంటే, వాళ్ళు పరిచర్య చేస్తున్నారు, మారు మనసు పొందినారు, కానీ వారిలో సమాధానం లేదు. ఒకరికంటే ఒకరు పడదు. కాబట్టి ఒకరికంటే ఒకరికి అసూయ, ఆహా ఈమె కంటే నేను పెద్ద, నేను నాకంటే ఆమె పెద్ద, అట్లా అని అంటే పరిచర్యలో ఈమె కంటే నేను ఎక్కువ గొప్ప, ఈమె కంటే ఎక్కువ పరిచర్య నేను చేయాలి, ఆమె కంటే ఎక్కువ నేను ఉండాలి అని చెప్పేసి వీరిద్దరిలో కొట్లాటం, అంటే మనస్పర్ధలు అన్నమాట. కాబట్టి ఏం చేస్తున్నాడు ప్రభు? మరి యొక్క పేతురు ఏమంటున్నాడు, సారీ, బతిమలాడుతున్నాడు చూడండి. ప్రభువునందు ఏక మనసు కలవారై ఉండుడని యువోదియను సుంటికేను బతిమాలుతున్నాడండి. మరి అటువంటి మనసు ఉండకూడదు కదండి మన దగ్గర. మరి అందరితో సమానంగా ఉండాలని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ఎవరైనా పేద గొప్ప భేదము ఏం లేదు. యూదుడని హెల్లెనీయుడని భేదం లేదు, గ్రీసు దేశస్థుడని భేదం లేదు. అందరూ దేవుని ఎదుట సమానమే. కాబట్టి మనమందరము దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకొని, పరిశీలించుకొని, మన యందు శుద్ధ హృదయం కలుగజేసుకొని దేవుని పరిచర్యలో ముందుకు సాగాలని పాస్టర్ అమ్మలందరికీ కూడా నా యొక్క విన్నపం అండి. దేవుడు మీ అందరినీ కూడా దీవించి, ఆశీర్వదించి, బలపరచును గాక. Thank you Jesus, thank you Lord.